సూరత్ ప్రయాణం చేసిన సమయంలో ఆ సూరత్కి బయలుదేరి వెళ్ళారు. అక్కడ అక్కడికి చేరిన తర్వాత రైల్వే స్టేషన్ దగ్గరలో ఉండేటువంటి బజారుకి వెళ్దామని బాబా మండలి సభ్యులందరినీ కూడా ఆ, ఆదేశించారు. బాబాతో పాటు ఆది, గని, గుస్తాజు, మళ్ళీ రంజు అందరూ కూడా ఆ, ఉన్నారన్నమాట. అక్కడి నుంచి తిరిగి వస్తూ సుమారు పద్నాలుగు సంవత్సరాల వయసులో, పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఉండేటి అటువంటి ఒక ఆ, యువకుడు చాలా దుర్భర స్థితిలో ఉన్నాడు. హిందూ యువకుడు. అతన్ని చూశారు బాబా. ఆ యువకుడు చలికి బాగా వణుకుతూ ఉన్నాడు. బాబా ఆజ్ఞ ప్రకారం అతడి గురించి రంజు వాకప్ చేశాడు. ఆ కుర్రవాడు ఉద్యోగ అన్వేషణలో పడాలా నుండి సూరత్కు వచ్చాడని, ప్రస్తుతం జబ్బు పడి ఉన్నాడని, చేతిలో చెవి గల్ల కూడా లేదని చెప్పి తెలుసుకున్నారు. దాంతో ఆ యువకుడిని దగ్గరలో ఏదైనా హోటల్కి తీసుకెళ్లి కడుపు నిండా భోజనం పెట్టించమని మండలిలో ఒకళ్ళని బాబా ఆజ్ఞాపించారు. అతడికి తన స్వగ్రామం వడాలా వెళ్ళడానికి టికెట్ కొనిచ్చి తల్లిదండ్రులకు వెళ్ళమని, ఆరోగ్యం మెరుగుపరచుకోమని చెప్పి పంపారు. వాళ్ళందరూ కూడా ఆ తర్వాత అహ్మదాబాద్ వెళ్లే రైలు ఎక్కారు. అనాథగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆ యువకుడిని ఆదుకోవడానికే బజారుకు వెళ్దామని చెప్పి సాగుతో బా- మండలి వాళ్ళని రైల్వే స్టేషన్ బయటకు బాబా తీసుకెళ్లారు. ఈ సంఘటన చూసిన తర్వాత మండలి సభ్యులందరూ కూడా చెలించిపోయారు. అప్పటికప్పుడే ఆ కొత్త వ్యక్తి పట్ల బాబా చూపించిన దయ, ప్రేమ, అవ్యాజమైన వాత్సల్యాన్ని చూసి మండలి సభ్యులు ఎంతో ముగ్ధులయ్యారు. ఇది నిన్నటి వరకు చదువుకుంది, ఇప్పుడు కంటిన్యూ చేసుకుందాం. ఆ మన్నాడు రైలు అహ్మదాబాద్ స్టేషన్ వదలగానే ఒక హాస్యభరిత సన్నివేశము వారి బోగీలో చోటు చేసుకుంది. టీ తయారు చేయమని బాబా చెప్పారు. ఒక పక్క రైలు వేగంతో వెళ్తుంది. వారు కూర్చున్న కంపార్ట్మెంట్ అదే పనిగా ముందుకు వెనక్కు ఊగుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో టీ తయారు చేయడం కన్నా చేయమని చెప్పడం ఎంత సులువో వేరే చెప్పక్కర్లేదు. స్టవ్ వెలిగించి రైలు బోగీలో కింద పెట్టి స్టవ్ యొక్క నాలుగు కాళ్లను నలుగురు మండలి సభ్యులు కదలకుండా పట్టుకున్నారు. స్టవ్ పైన మంచినీటితో నింపిన గిన్నె పెట్టారు. అయితే రైలు కదలికలతో బాగా కాగిన నీళ్లు వాళ్ళ వంటిపైన ఎక్కడ పడతాయో అన్న భయంతో దాన్ని తప్పించుకునే ప్రయత్నంలో వాళ్ళుంటే, ఇది చూస్తున్న మిగిలిన మండలి వారు హాస్యంగా చలోక్తులు విసురుతూ నవ్వుకుంటూ ఉన్నారు. ఎలాగైతేనేమి టీ తయారు చేయడం పూర్తయింది. టీతో పాటు స్వీట్లు, బ్రెడ్, అరటిపండ్లు కూడా చిరు చిరునవ్వు నవ్వుతూ మండలి వాళ్ళందరికీ బాబా పంచిపెట్టారు. నవంబర్ పద్నాలుగవ తేదీ సింధు ప్రాంతంలోని హైదరాబాద్ చేరారు. వాతావరణం చాలా వేడిగా ఉంది.
అంతేకాదు, దుమ్ముతో కూడిన సుడిగాలులు విపరీతంగా వీస్తున్నాయి. గుస్తాద్జీ బెహ్రంజీ స్లామ్స్లన్తో కలిసి హైదరాబాదు నగర వీధుల గుండా నడుస్తూ మంచి బస కోసం వెతికారు. కానీ సరైన బస దొరకడం వల్ల కరాచీకి వెళ్ళిపోదామని నిర్ణయించుకున్నారు. హైదరాబాద్ రైల్వే స్టేషన్లో ఎదురు చూస్తున్న మండలి వాళ్ళందరూ బాబా తీసుకున్న నిర్ణయం పట్ల నిరుత్సాహపడ్డారు. ఎందుకంటే వారి వారేదో కొత్త పట్టణం చూపిద్దామని అనుకుంటే బాబా ఈ మాదిరి నిర్ణయం తీసుకున్నారు. హైదరాబాద్ నుంచి బయలుదేరి ఆ రోజు సాయంత్రానికి కరాచీ చేరారు. బెయిలీకి ముందుగానే టెలిగ్రామ్ ద్వారా ఆదేశించినందువల్ల అతడు బాబాకి మండలి వాళ్ళందరికీ స్వాగతం పలకడానికి కరాచీ రైల్వే స్టేషన్కి వచ్చాడు. బాబా ఆది గుస్తాజీతో కలిసి బెయిలీ ఎంపిక చేసిన ఇళ్లను చూడ్డానికి వెళ్ళారు. కరాచీలో ఉండడానికి ఇల్లు చూడమని బాబా ముందుగానే బెయిలీకి చెప్పిన సంగతి మండలి సభ్యులు ఎవరికీ తెలియదు. ముందు నుంచి బాబా కరాచీలోనే ఉండాలని అనుకున్నారు. రెండు గంటల తర్వాత బాబా ఆది గుస్తాద్జీ తిరిగి వచ్చారు. ఆ తర్వాత సోల్జర్ బజార్లో బాబాకు నచ్చి ఎంపిక చేసిన బంగ్లాలో ఉండడానికి బాబాతో పాటు మండలి వాళ్ళందరూ వెళ్ళారు. అందరికీ ఆశ్చర్యం కలిగించేలా ఆ బంగ్లా దుమ్ము ధూళితో సాలెపురుగుల బురుజుతో భరింపలేనిదిగా ఉంది. ఆ మన్నాడు బంగ్లా అంతా పరిశుభ్రపరిచే కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ ఇంటి లోపల బయట కిటికీలు, తలుపులు, గోడలు, నేల అంతా కడిగి శుభ్రపరిచి నివాసం ఉండడానికి వీలుగా తయారు చేశారు. సోల్జర్ బజార్లో ఇంటి నెంబరు రెండు వేల నాలుగు వందల నలభై ఐదుతో ఒక ప్రశాంతంగా ఉండే ప్రదేశంలో ఈ బంగ్లా ఉంది. చాలా కాలంగా ఈ బంగ్లా ఖాళీగా ఉన్నందున దుమ్ముతో ఉన్నప్పటికీ బంగ్లా మాత్రం చాలా బాగుంది. ఈ బంగ్లాలో పెద్ద హాల్ ఒకటి ఉంది. రెండు పెద్ద గదులు, పెద్ద వరండా ఉన్నాయి. రెండు స్నానాల గదులు ఉన్నాయి. బంగ్లా బయట కాంపౌండ్ అంతా గట్టి రాతి ప్రహరీ ఉంది. దీనివల్ల బాబా ఉండడానికి ఆయనకి ఇష్టమైనట్లు చాలా అనువుగా ఉంది. బెయిలీ, ఘనీ, నెర్వస్, పాద్రి, రంజూలకు ఒక గదిని కేటాయించారు. బైదులు, బెహ్రంజీ, మాసాజీ, పెండు, ఇతడు క్వెట్టా నుంచి వచ్చాడనమాట పెండు కూడా, స్లామ్స్లన్కు వేరే గదిని కేటాయించారు. బాబా, ఆది, గుస్తాజీలు బంగ్లాలోని పెద్ద హాలులో ఉన్నారు. బంగ్లాలో ఉన్న స్నానాల గదులలో ఒకదాన్ని గదిగా మార్చి బాబా ఉపయోగార్థం కేటాయించారు. ఒకరోజు సాయంత్రం ఆ బంగ్లాకు ఏదైనా పేరు పెడదామని బెయిలీ అన్నాడు. ఈ ప్రతిపాదనకు అందరూ అంగీకరించారు. అయితే బాబా, బెయిలీ ఇద్దరూ కలిసి సంయుక్తంగా సూచించిన హోల్డ్ హో గా, అంటే ఆ బంగ్లా పేరు అనమాట, సారీ హాల్డ్ హో ఆ బంగ్లా పేరును నిర్ణయించారు. ఈ బంగ్లాను రెండు నెలల పాటు అద్దెకు తీసుకున్నారు. అందువలన కనీసం రెండు నెలల పాటు ఇక్కడే ఉంటామని మండలి వాళ్ళు అనుకున్నారు. మండలి వారందరూ తమ కుటుంబాలకు హాల్డ్ హో భవన చిరునామా ఇస్తూ వారు క్షేమంగా చేరినట్లు లేఖలు రాశారు. ఆ మర్నాడే మనమందరం బాస్రా గ్రామం తక్షణం వెళ్ళాలని నిర్ణయించినట్లు, పర్షియాకు వెళ్లే ముందు కొంతకాలం బాస్రాలో గడపాలని నిర్ణయించినట్లు బాబా చెప్పారు. అప్పటికి పర్షియా, బాగ్దాద్లలో మంచు కురవడం తగ్గుతుందని బాబా అన్నారు. బాబా చేసిన ప్రకటనతో మండలి వాళ్ళందరూ షాక్ తిన్నారు, ఆశ్చర్యపోయారు. మంజల్ ఈ మీమ్ వదిలిపెట్టిన తర్వాత ఒక చోట నుంచి మరొక చోటకు తరచూ వెళ్ళడానికి అందరూ దాదాపు అలవాటు పడడంతో ఏమీ మాట్లాడకుండా ఉన్నారు. వజీఫ్దారుకు పాస్పోర్ట్లు, కొంత డబ్బు పంపవలసిందిగా టెలిగ్రామ్ ఇచ్చారు. బాస్రా వెళ్ళడానికి ప్యాసింజర్ ఓడ ఎప్పుడు ఉందో బెయిలీ కనుక్కున్నాడు. అలాగే వారు ఉంటున్న బంగ్లా యజమానిని బెయిలీ కలిసి ముందు అనుకున్నట్టుగా కాకుండా ఇప్పుడు తీసుకున్న మార్పుల గురించి తెలియచేయవలసిందని చెప్పి అన్నారు. ఆ రకంగా ఇరాక్ వెళ్ళడానికి ప్రయాణం సిద్ధం కావడంతో ప్రశాంతంగా ఉన్న హాల్డ్ హో తిరిగి మండలి సభ్యుల హడావుడితో కళకళలాడింది. అయితే ఇంతలోనే బెయిలీ ఒక సమాచారం తీసుకొచ్చాడు. బాస్రా చల్లని గాలులతో మంచుతో నిండి ఉందని, మలేరియాని వ్యాపింపచేసే దోమలతో భయం గొల్పేదిగా ఉందని చెప్పాడు. అలాగే వారి పాస్పోర్టులు, వీసాల గురించి విచారించేందుకు పర్షియన్ కాన్సులేట్తో కలవలేకపోయానని, అక్కడి బంగ్లా యజమానితోనూ మాట్లాడాలని ప్రయత్నించినా సాధ్యం కాలేదని బెయిలీ చెప్పాడు. దానితో బాస్రా వెళ్లే ప్రయాణాన్ని తాత్కాలికంగా రద్దు చేసుకుని హాల్డ్ హోలోనే కొనసాగాలని తిరిగి నిర్ణయించారు. హజరత్ బాబాజాన్ అప్పుడప్పుడు ఎవరినో ఉద్దేశించి నడుం చుట్టూ లంగోటీ లేదు, అతని పేరు ఫతేఖాన్ అంటూ ఉండేది. నవంబర్ పంతొమ్మిదిన ఘనీతో బాబా మాట్లాడుతూ హజరత్ బాబాజాన్ యొక్క పై మాటలకు అర్థం తెలుసా అని అడిగారు. ఘనీ సమాధానంగా, దిగువ ఆచ్ఛాదన లేకపోయినా మనిషి స్వీయ ప్రాముఖ్యతను గురించి డంబంగా మాట్లాడతాడు. అంటే పేదవాడైనా ఎంతో ధనికుడులా, ఎంతో గర్వంగా, గొప్ప మనిషిలా ప్రవర్తిస్తాడు అని అర్థము అని చెప్పి చెప్పాడు. బాబా ఈ విషయాన్ని ఘనీని అడగడానికి గల కారణం ఏమిటంటే, ఘనీని పెందలాడే లేవాలని బాబా ఆదేశించినప్పటికీ బారెడు పొద్దు ఎక్కేదాకా లేవడం లేదు. ఈ విషయమై బాబా చాలాసార్లు చెంపదెబ్బలు వేసి చివాట్లు పెట్టారు. రంజు ఘనీలను ఉదయాన్నే నాలుగు గంటలకు లేచి చల్లని నీటితో స్నానం చేయాలని, ఆ తర్వాత మసీదుకు వెళ్ళి ప్రార్థనలు చేయాలని బాబా శిక్ష కూడా విధించారు. కరాచీలో ఉన్నంతకాలము గుస్తాద్జీ మినహా మిగిలిన మండలి వారందరూ ఏదో ఒక ఉద్యోగం తప్పక చేయాలని బాబా చెప్పారు.
ఇదేదో డబ్బు సంపాదన కోసం మాత్రం కాదు, ప్రతి ఒక్కరూ తమ ఉద్యోగాలను న్యాయంగానూ ధర్మంగానూ చేయాలన్నది ఆశయం అని బాబా అన్నారు. బైదులు, పాద్రి నెలకు ఇరవై రూపాయల చొప్పున ఒక టీ దుకాణంలో ఉద్యోగంలో చేరారు. మిగిలిన వాళ్ళందరూ రోజంతా ఉద్యోగ అన్వేషణలో ఉన్నారు. నవంబర్ ఇరవయవ తేదీన బాబా కొంతమంది మండలి వారితో కలిసి క్లిఫ్టన్ బీచ్కి వెళ్ళి మంచి ఎండలో కాలినడకన హాల్డ్ హోక్ తిరిగి వచ్చారు. నిరుద్యోగులకు సానుభూతిగా బాబా తీక్షణమైన ఎండలో నడిచారని ఇక్కడ గమనించాలి. ఆ మన్నాడు పూనా తిరిగి వెళ్ళడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా బాబాను ఘని అడిగాడు. అందుకు బాబా అనుమతిస్తూ ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు తిరిగి రావచ్చని ద్వంద్వార్థంగా అన్నారు. పర్షియా ప్రయాణం గురించి అనిశ్చిత స్థితి ఉండడంతో ఘని విసుగు చెందాడు. ఆ రోజే ఘని పూనా వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. కరాచీలో మెహర్ బాబా తన అనుచరులు ఎవరిని చూడడం లేదు. అయితే ఒక రోజున కరాచీకి ఇటీవలనే వచ్చిన సరోజ్ సోదరుడు దిన్షా కైకురుస్రు ఇరానీ బాబా శిష్యుడు కాకపోయినప్పటికీ బాబా దగ్గరకు వచ్చి సుమారు రెండు గంటల సేపు పిచ్చాపాటి మాట్లాడాడు. మెహర్ బాబా ఆయన శిష్యులకు పాస్పోర్ట్లు గురించి విచారించమని నావల్ తలాతీని ఆదేశించారు. ముంబైలోని పర్షియా కౌన్సిల్లో మెహర్ బాబా మండలి సభ్యుల తరఫున పాస్పోర్ట్ల గురించి సంతకం చేద్దామని వెళ్ళిన నవాల్ తలాతీతో మెహర్ బాబా మినహా మిగిలిన వారందరూ స్వయంగా వచ్చి మా ఎదుట సంతకాలు చేయాలి, అప్పుడే పాస్పోర్ట్లు జారీ చేయబడతాయి. మెహర్ బాబా మా కార్యాలయానికి రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇటీవలనే ఆయన నా వద్దకు వచ్చి తన పాస్పోర్టును సంతకం కోసం తమ మనిషి చేతికిచ్చి పంపుతామన్నారు. అందుకు నేను అంగీకరించానని పర్షియన్ కౌన్సిల్ అధికారి అన్నారు. ఈ వింతైన ఘటన నవంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఇరవై మూడున జరిగింది. ఆనాటికి బాబా కరాచీలో ఉన్నారు. వజీఫ్దార్ మండలి వారికి రాసిన లేఖ ద్వారా ఈ విషయాలన్నీ తెలిసి మండలి వాళ్ళ సభ్యులందరూ ఆశ్చర్యపోయారు. గత నెలన్నర రోజులుగా బాబాయ్ ముంబై వదిలి వేరే చోట దూరంగా ఉన్నారు. పర్షియన్ కౌన్సిల్కి బాబా ఎప్పుడూ వెళ్ళలేదు. కొద్ది రోజుల్లో రంజూ తప్ప మిగిలిన మండలి సభ్యులందరికీ కరాచీలో ఉద్యోగాలు లభించాయి. ఉద్యోగం దొరికేంత వరకు రంజూను రోజు బంగ్లా అంతా ఊడ్చి పరిశుభ్రంగా ఉంచమని ఆదేశించారు. ఉదయాన్నే బంగ్లా పరిశు పరిశుభ్రపరచడం పూర్తయినాక రంజు ఉద్యోగ అన్వేషణకు వెళ్ళాలని బాబా ఆదేశించారు. ఈ విషయంలో మెహర్ బాబాకు మరో ఆలోచన ఉందని బేలీతో బాబా సమాలోచన చేశారని ఎవ్వరికీ తెలియదు.
నవంబర్ ఇరవై రెండు ఉదయాన్నే బాబా మండలి వాళ్ళతో మాట్లాడుతూ మనందరం తక్షణమే పూనా వెళ్ళిపోవాలని అన్నారు. మరో ఆలోచన ఏమీ లేకుండా పూనా వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. అన్ని సామాన్లు సర్దేశారు. అదే రోజు మధ్యాహ్నం ఎస్ఎస్ వీటా స్టీమ్ షిప్ను ఎక్కి పూనా బయలుదేరారు. ఆ రకంగా కరాచీలో రెండు నెలలు ఉండడానికి బదులు హాల్ట్ హోవ్లో వారి బస వారం రోజుల్లోపునే అర్ధాంతరంగా ముగిసిపోయింది. బాబా కరాచీలో ఉన్న సమయంలో ఎవరినీ తనను కలవడానికి అనుమతించలేదు. పీలామాయిని కూడా తన దగ్గరకు రావడానికి బాబా అనుమతించలేదు. ఈ విషయం సహజంగానే పీలామాయికి ఎంతో బాధ కలిగించింది. బాబా చాలా దగ్గరలోనే ఉండి కూడా ఆయన దర్శించుకునే భాగ్యం కలగలేదని బాబా దర్శనం కోసం ఎంతో తహతహలాడింది. బాబాను దర్శించుకోవాలని ఆమె ఎంతో ఆరాటపడింది, ఎదురు చూసింది. కానీ చివరి రోజున కరాచీ వదిలి వెళ్లే ముందు బాబా పీలామాయిని ఇంటికి వెళ్ళి చిరుమందహాసంతో మంగళకరమైన చూపులతో తన దివ్య సాన్నిధ్య భాగ్యాన్ని కలుగచేసి ఆమె హృదయాన్ని మనస్సును తేలికపరిచారు. హృదయం బ్రద్దలైన వారిలో మరింత విరహాగ్ని పెంచడానికే ఇటువంటి వియోగం సృష్టించబడుతుంది. ఓడలో పై అంతస్తులో బాబా మండలి వారి కోసం బెయిలీ గదులు రిజర్వ్ చేయించాడు. ఓడ ప్రయాణంలో ఉండగా మండలి సభ్యులు పగటిపూట బియ్యాన్ని శుభ్రపరచవలసిందిగా ఆదేశించారు. రాత్రిపూట గంటకు ఒకరు చొప్పున కాపలా ఉండాలని బాబా అన్నారు. చలిగాలులు విస్తృతంగా ఉన్నాయి. ఓడలో వీరందరూ పైభాగంలో ఉండడం వలన మండలి వారి కండరాలను కొరికేటట్టుగా చలిగాలి వీస్తూ ఉన్నది. కండరాలు బిగుసుకుపోయాయి. ఇదొక చాలా కఠినమైన యాత్ర. రంజు కచ్ అనే తెగకు చెందినవాడు. కచ్ మాండ్వి ప్రాంతంలో ఓడ ఆగినప్పుడు తొలిసారిగా రంజు తన పూర్వీకుల స్థలాన్ని చూడడం జరిగింది. ఘని పర్షియా ప్రయాణం విషయంలో బాబా పద్ధతికి విసిగి వెళ్ళిపోదామనుకున్నా మళ్ళీ ఎలాగో బాబా విధానాలకు సర్దుకొని పూనా వెళ్లకుండా ఉండిపోయాడు. తన పూర్వీకుల స్వస్థలాన్ని చూసి రంజు మైమరిచిపోవడాన్ని గమనించిన ఘని చెలిపిగా ఓ సన్నివేశాన్ని కల్పించాడు. కచ్ ప్రాంతీయుల్లా కచ్ ప్రాంతానికి చెందిన వాడిలా కనపడేటట్టు రంజు వెనక
జై బాబా అండి. వాణి గారు వినపట్టలేదు. జై బాబా.
గని చిలిపిగా సన్నివేశాన్ని ఏం చేశాడంటే ఆ రిచ్ కచ్చి ప్రాంతంలో ఉండేటటువంటి వ్యక్తిలాగానే కనిపించేట్టుగా రంజు వెనక భాగంలో ఒక చిన్న గుడ్డ పీలికను కట్టుకునేలాగా బాబాచే రంజును ఒప్పించాడు. ఆ తర్వాత రంజు ఓడలో ఉన్న కచ్చి తెగల వారందరితో వారి భాషలో మాట్లాడేటట్టు బాబాచే ఆదేశాన్ని ఇప్పించాడు. సుమారు ఎనిమిది వందల ప్రయాణికులు ఓడలో ప్రయాణం చేస్తున్నారు. రంజు ఒక కచ్ ప్రయాణికుడి దగ్గర నుండి మరొకరికి దగ్గరికి మాట్లాడాలనే ప్రయత్నంలో వెడుతుంటే ఓడపై డెక్ నుంచి మండలి సభ్యులు గమనిస్తున్నారు. అయితే ఓడలో ఉన్న ఒక్క వ్యక్తి కూడా రంజుతో మాట్లాడడానికి ఇష్టపడలేదు. బాబా మండలి వారందరూ కూడా ఈ హాస్య సన్నివేశాన్ని చూసి బాగా ఆనందించారు. నవంబర్ ఇరవై మూడవ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ఓడ ద్వారక వెళ్ళింది. సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు పోర్బందర్ చేరింది. ఓడలోనే ఉన్న ఒక పార్సీయుడు ఖండావాలా బెయిలీకు పరిచయస్తుడు కావడంతో మండలి వారిని యథాపాల్ యథాలాపంగా ప్రశ్నలు వేయసాగాడు. దానికి మండలి వారు తమకు తోచిన సమాధానాలు ఇచ్చారు. అయితే ఒక నెల రోజుల తర్వాత స్థానిక పార్సీ పత్రికల్లో ఖండావాలా తన ఇష్టం వచ్చినట్లు తప్పులతో బాబా గురించి అవాస్తవమైన వార్తల్ని ప్రచురించాడు. మండలి వారితో తాను సంభాషణ జరుపుతుంటే మెహర్ బాబా తనపై అనుమానంతో ఏదో రాసుకుంటున్నారని తప్పుదారి పట్టించేలా అతను స్థానిక పార్సీ పత్రికల్లో వార్తలను ప్రచురించాడు. అయితే వాస్తవానికి మండలి వారికి ఇవ్వవలసిన ఆదేశాలను బాబా ఆ సమయంలో రాసుకుంటూ ఉన్నారు. అలాగే ఉత్తర ప్రత్యుత్తరాలకు సంబంధించిన కొన్ని విషయాలను మండలి వారికి ఆ సమయంలో వివరిస్తున్నారు. ఈ రకంగా ఖండావాలా పలు దినపత్రికలలో ప్రచురించిన తప్పుడు సమాచారం వల్ల ఇరానీ పార్సీ మతస్థుల్లో మెహర్ బాబా పట్ల వ్యతిరేకత, దురభిప్రాయాలు ఏర్పడ్డాయి. బాబా కూడా ఇలాంటి వ్యతిరేకత అవసరంగా భావించారు. ఎందుకంటే బాబా పట్ల నిజమైన నమ్మకం ఉన్న వాళ్ళే ఆయన వద్దకు వచ్చి ఆయన సేవకు అంకితమవుతారు. అలాంటి వ్యతిరేక పరిస్థితుల్లోనే అలా జరిగింది కూడా. బాబా ఎంపిక చేసుకున్న కొద్ది మంది విషయానికి వస్తే వారి ప్రేమ, త్యాగనిరతి, బాబా ఆజ్ఞల పట్ల వారి విధేయత ఎంతో స్ఫూర్తిదాయకమైంది. కొన్ని సంవత్సరాల తర్వాత మెహర్ బాబా అంటే ఎవరన్నది క్రమక్రమంగా ప్రజలు గ్రహించిన తర్వాతనే వారి మదిలో ఉన్న అనుమానాలు తొలగిపోతాయి తొలగిపోయాయి సార్. నవంబర్ ఇరవై నాలుగున ముంబాయికి తిరిగి వచ్చిన బాబా తాను కఠిన ఏకాంతవాసంలో ఉండదలిచినట్లు మండలిలో కొద్ది మందికి మాత్రమే తాను ఎక్కడ ఉంటుందని తెలుస్తుందని ప్రకటించారు. నేను నా ఏకాంతవాస సమయంలో ఎక్కడ ఉంటానో మీకు తెలియదు కాబట్టి మీరు మీ స్వగ్రామాలకు వెళ్ళిపోవడం మంచిది అని బాబా అన్నారు. ఆ తర్వాత బాబా ఇష్ట ప్రకారం నెర్వస్, పాద్రీస్, లామ్స్లను మాత్రం బొంబాయిలో ఉన్నారు.
ఆది మాసాజీలు అహ్మద్నగర్ వెళ్ళిపోయారు. బైదులు బెహ్రంజీలు పూనా వెళ్ళారు. బెహ్రంజీకి మాత్రం బాబా తలపెట్టిన విషయం గురించి తెలుసు. అందువల్ల తగిన ఏర్పాటు చేయడానికి మాత్రం బెహ్రంజీ పూనా వెళ్ళాడు. ఘని, గుస్తాద్జీ, రంజూలతో బాబా రైలులో లోనావాలాలో బయలుదేరారు. ముంబై స్టేషన్లో ఘని తండ్రి అదే రైలు కోసం ఎదురు చూస్తూ ప్లాటా ప్లాట్ఫామ్ మీద కనబడ్డాడు. దీనితో బాబా ఎక్కడికి వెళ్తున్నారనే విషయం ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా ఉంచడం అన్నది చాలా ఇబ్బందికరంగా పరిణమించింది. ఆ పెద్దాయన దృష్టి బాబా మీద పడకముందే రంజు తెలివిగా వేరే విషయాలు మాట్లాడుతూ వారిని దూరంగా ఉన్న వేరే కంపార్ట్మెంట్లో ఎక్కేలా చేశాడు. లోనావాలాలోని స్థానికులకు బాబా గురించి తెలియకుండా ఉండేందుకు గాను బాబా గుస్తాజీలు ఖండాలా రైల్వే స్టేషన్లో దిగారు. ఘనీ రమ్జూలను లోనావాలా దాకా వెళ్ళి ఖండాలా గ్రామానికి ఒక కారు తీసురమ్మని బాబా ఆదేశించారు. ఘనీ రంజూలు వెళ్ళి అబ్దుల్ తయాబ్ యొక్క కారు అడిగి తీసుకుని వల్వాన్ను బంగ్లాలో శుభ్రపరచవలసిందిగా అక్కడున్న తోటమాలికి చెప్పారు. కారులో లోనావాలా నుంచి ఖండాలా వెళ్తుంటే మార్గమధ్యంలోనే బాబా గుస్తాజీలు కాలినడకన లోనావాలా వైపు వస్తూ కనిపించారు. అందరూ కలిసి వల్వాన్లోని బంగ్లాకు వస్తుంటే దారిలో డాక్టర్ భివాల్కర్ వీళ్లను చూశాడు. బాబా కారు ఆపి తాను లోనావాలాకు వచ్చినట్లు ఎవరికీ చెప్పొద్దని డాక్టర్ బిల్ భివాల్కర్కు గట్టిగా హెచ్చరించాడు. బాబా వల్వాన్ బంగ్లాలో ఉండి తన ఏకాంతవాసం కోసం కొన్ని ప్రదేశాలను పరిశీలించారు. కానీ ఒక్క ప్రదేశం కూడా ఆయనకు నచ్చలేదు. చిట్ట చివరకు ఆయనకు నచ్చిన ఒక ప్రదేశాన్ని చూశాక ఈ బంగ్లా కనుక తనకు ఒక నెల లేదా రెండు నెలలు ఉచితంగా ఇచ్చినట్లయితే నేను ఇక్కడ ఏకాంతవాసంలో ఉండగలను. అయితే ఘనీ, రంజు లేదా ఇంకెవ్వరూ కూడా తనను వచ్చి కలవడానికి వీలు లేదు. కేవలం గుస్తాద్జీ మాత్రం నాతో ఉంటాడని బాబా అన్నారు. అబ్దుల్ తయాబ్ ముంబై వెళ్ళి ఆ బంగ్లా యజమాని బాబా కోసం ఆ బంగ్లాను అద్దె లేకుండా ఇప్పించవలసిందిగా కోరాడు. అయితే ఇంతలోనే బాబా అహ్మద్నగర్ వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నారు. నీవు తరచుగా మారుస్తున్న విధానాలు నన్ను భయభ్రాంతులను చేస్తున్నాయని ఘనీ బాబాతో ఫిర్యాదు చేశాడు. ఏమైనా ఒక నిర్ణీత పథకాన్ని ఖరారు చేసుకొని దాని ప్రకారం ఎందుకు అనుసరించరు అని బాబాను ఘనీ ప్రశ్నించాడు. తరచుగా నేను చేపట్టే మార్పులే ఏ మార్పు లేని నా స్థితిని ధృవీకరిస్తాయి. నా ప్రణాళికలు ఎప్పుడూ నిర్దిష్టమైనవే. వాటి నుండి ఏమాత్రమూ ప్రక్కకు తొలగే అవకాశం లేదు. నీవు చూసే మార్పు నా నిర్ణీత పథకం యొక్క అసలు రూపమే గాని వేరు కాదు. నా నిర్దిష్ట ప్రణాళిక నుండి విడదీయరాని అంశమే నీవు చూసే నా ఈ మార్పు అని బాబా స్పష్టం చేశారు. ఇంతలోనే ముంబై నుంచి అబ్దుల్ తయాబ్ పంపిన టెలిగ్రామ్ వచ్చింది. వల్వాన్లోని బంగ్లాలో ఆ బంగ్లా యజమాని ఉండాలనుకుంటున్నాడు కాబట్టి ఆ బంగ్లా లభించే అవకాశం లేదని తెలిసింది. నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన వజీఫ్దార్ను ముంబై నుండి రావాల్సిందిగా కబురు చేశారు.
అతడు వచ్చిన తర్వాత ఏకాంతంగా కొద్దిసేపు మాట్లాడి తక్షణమే తిరిగి వెళ్ళిపోవాల్సిందిగా బాబా ఆదేశించారు. ఆ తర్వాత బాబా కారులో రైలు స్టేషన్కు వెళ్ళారు. రైలు రావడానికి నిర్ణీత సమయం కంటే ముందుగానే స్టేషన్కు చేరినా రైలు కదిలే సమయం సమయం దాకా కారులోనే కూర్చున్నారు. అయితే ఆ కారు డ్రైవరు తన కుటుంబ సభ్యులందరికీ మెహర్ బాబా రాక గురించి చెప్పాడు. దాంతో వెంటనే బాబా ఉన్న కారు చుట్టూ జనం గుమిగూడారు. అలా గుంపుగా జనం రావడంతో విసుగు చెంది బాబా రైలెక్కారు. పాపామియా, అబ్దుల్ తయాబ్, డాక్టర్ భివాల్కర్లను మాత్రం రైలు స్టేషన్కి పిలిచారు. కానీ చాలామంది జనం బాబా చుట్టూ గుమిగూడి ఉండడంతో వారు బాబాని కనీసం దూరం నుంచి కూడా చూడలేకపోయారు. ఆ గందరగోళ పరిస్థితుల్లో రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు బాబా గుస్తాజీలు ఎవ్వరికీ తెలియని ప్రదేశానికి వెళ్ళిపోయారు. వారు ఎటు వెళ్ళారా అని రంజు గనీలు ఆలోచిస్తూనే ఉండిపోయారు. ఆ రకంగా వారు పూనా చేరారు. అక్కడ బెహ్రంజీ బాబాను కలుసుకున్నాడు. ఆ మర్నాడు ఉదయం గుస్తాద్జీ బెహ్రంజీలతో కలిసి బాబా షోలాపూర్ వెళ్ళే రైలు ఎక్కారు. పూనాలోని బాబా శిష్యులకు కూడా బాబా పూనా వచ్చారు అన్న సంగతి ఏమాత్రం తెలియదు. మూడవ తరగతి రైలు బోగీలో ప్రయాణికులతో కిటకిటలాడుతోంది. ఎంతో కష్టంపై వారి కూర్చోవడానికి సీటు దొరికింది. బెహ్రంజీ నిద్రతో తూలుతున్నాడు. నీకు నిద్ర వస్తుందా అని బాబా ఆయన్ని అడిగారు. అవును అని బెహ్రంజీ సమాధానం ఇచ్చాడు. బాబా చాలామంది ప్రయాణికులను ఒక ప్రక్కకు త్రోసి బెహ్రంజీ పడుకోవడానికి తగిన ఏర్పాట్లు స్థలాన్ని ఏర్పాటు చేశారు. నిద్రపోదామని ఉపక్రమిస్తుండగా బాబా అతన్ని గట్టిగా కుదిపారు. బెహరంజీ నిద్రమత్తులో మూతలు పడ్డ కళ్ళు తెరవలేకపోయాడు. కానీ బాబా తనను తీవ్రంగా కసురుకోవడం వింటున్నాడు. నేను కళ్ళు తెరుచుకొని ఇక్కడ మెలకుగా కూర్చుని ఉండగా నీకు నిద్రపోవడానికి సిగ్గులేదా? నీకు నిద్రపోవాలని ఎలా అనిపిస్తుంది? నేను ఇక్కడ ఉన్నానన్న సంగతి గుర్తించి నన్ను గురించి కొంచెం ఆలోచించు. ఇలా బాబా అతను తిడుతూ అవహేళన చేశారు. బెహ్రంజీకి కోపం వచ్చేదాకా అలా అతని నిద్ర మటుమాయం అయ్యేంత వరకు బాబా అతను తిట్టడం ఆపలేదు. అర్ధరాత్రికి బాబా బెహరంజీ గుస్తాజీలు షోలాపూర్కు చేరుకున్నారు. వింత దుస్తుల్లో ఉండి చేతిలో వంట చేసుకునే స్టవ్, వంట సామాన్లు, ఒక లాంతరు ఉండడంతో స్థానిక పోలీసు అధికారులు వీళ్ళని అనుమానించి ప్రశ్నించారు. గుస్తాద్జీ ఉన్న నిజాన్ని వాళ్ళకి చెప్పాడు. కానీ పోలీసు రైల్వే టికెట్ కలెక్టర్ని పిలిపించి వారి టికెట్లు చూపించమన్నారు. రైల్వే నియమ నిబంధనలను అనుసరించి స్టేషన్ నుంచి బయటకు వెళ్ళినప్పుడు తమ టికెట్లను బయట గేటు వద్ద ఇస్తామని గుస్తాద్జీ చెప్పాడు. తగాదాన్ని నివారించడానికి బాబా గుస్తాజీని పక్కకు పిలిచి తన వెంట బాత్రూం వరకు రమ్మన్నారు. అయినా కూడా పోలీస్ అధికారి గుస్తాజీని అక్కడ కూడా అనుసరించి ఆయనతో తగాదా పడ్డాడు. బాబా టాయిలెట్స్ నుంచి బయటకు వస్తుంటే స్టేషన్ మాస్టర్ కనబడ్డాడు. బాబా అతని కేసు చూశారు. దాంతో ఈ టాయిలెట్లు కేవలం మొదటి, రెండవ తరగతి ప్రయాణికుల కోసమేనని స్టేషన్ మాస్టర్ బాబాతో చాలా దురుసుగా అన్నాడు. మెహర్ బాబా తల పైకెత్తి అక్కడ రాసి ఉన్న బోర్డు వైపు చూపిస్తూ జెంటిల్మెన్ అని అక్కడ ఉన్న విషయం స్టేషన్ మార్కు చూపిస్తూ కేవలం మొదటి, రెండవ తరగతి ప్రయాణికుల కోసమే అని ఎక్కడ ఉందని బాబా ఎంతో మర్యాదపూర్వకంగా అడిగారు. ఈ టాయిలెట్స్ జెంటిల్మెన్ కోసం కేటాయించారు. నేను జెంటిల్మెన్ సార్ అని బాబా అతనితో అన్నారు. దీంతో స్టేషన్ మాస్టర్ సిగ్గుపడి తాను మాట్లాడుతున్నది సామాన్య వ్యక్తితో కాదని తెలుసుకొని గౌరవ మర్యాదలతో ప్రయత్నించాడు. సరే, గౌరవ మర్యాదలతో ప్రవర్తించాడు. ఆ తర్వాత పక్క చుట్ట ఆ తర్వాత పక్క చుట్టలను రైల్వే ప్లాట్ఫామ్ పైకి పరచవలసిందిగా బాబా బెహరంజీతో అన్నారు. ఈ ప్రాంతమంతా దుమ్ము ధూళితో నిండి ఉన్నది. అదంతా శుభ్రం చేసి బెహరంజీ పరుపులు ఏర్పాటు చేశాడు. కొద్దిసేపు అయ్యాక ఒక పార్సీ రైల్వే గార్డు కనిపించాడు. గుస్తాద్జీని అతని వద్దకు వెళ్ళి పడుకోవడానికి ఒక మంచి ప్రదేశం చూపవలసిందిగా అడగమన్నారు. ఆ రైల్వే గార్డు చాలా దయగలిగిన వాడిగా ఉన్నాడు. అతడు తిరిగి అదే రైల్వే స్టేషన్ మాస్టర్ని కలిసి మొదటి తరగతి ప్రయాణికులు వేచి ఉండే విశ్రాంతి గదిలో పడుకునేందుకు అనుమతి ఇప్పించాడు. ఆ తర్వాత స్టేషన్ మాస్టరే స్వయంగా బాబా మండలి వారికి సౌకర్యాలు సరిగ్గా ఉన్నాయా లేవో పరిశీలించాడు. విశ్రాంతి గదిలో ఖాళీగా ఉన్న కొన్ని బెంచీలున్నాయి. అయినా నేలపైనే తన దుప్పటిని బాబా పరిచారు. ఈ అద్భుతమైన ఫకీర్ను చూసి ఆ స్టేషన్ మాస్టర్ ఎంతో ముగ్ధుడయ్యాడు. కనిపించే బాబా ఆకృతి మరుగున దాగి ఉన్న ఆయన దివ్యత్వాన్ని ఆ స్టేషన్ మాస్టర్ హృదయం ఆస్వాదించగలిగింది. ఈ ముగ్గురు వ్యక్తులపై స్టేషన్ మాస్టరు ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుంటే పోలీస్ ఆఫీసర్ దూరం నుంచి వారిని గమనిస్తూ ఉండిపోయాడు. అవతార్ మెహర్ బాబాకి ఇచ్చే సమయం అయిపోతుంది కదండి, అందుకని ఇక్కడితో మనం ఆపుకున్నాము. తప్పులుంటే క్షమించగలరు. అవతార్ మెహర్ బాబా.